ఆ కన్నుల్లో కొలువైయుండేందుకు నీలాకాశం వాలదా.
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ Akshara vishnu official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చిన్న వర్క్ ఉండి బయటకైతే వెళ్ళినాము. మిట్ట మధ్యాహ్నము ఆ ఎండకి ఒళ్ళంతా కారం జరిగినట్టుండే. సో తాటి ముంజలు కనిపించినాయి, తిందామని తీసుకున్నాము. ఈ సమ్మర్లో మాత్రం తాటి ముంజలు వస్తాయి. ఈ తాటి ముంజల కోసం ఎంతోమంది ఈ సమ్మర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇవి తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాము. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
వీటిని తాటిముంజలు, Ice apples అని అంటారు, వేసవి పండు అని కూడా అంటారు. ఇవి తినడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
సమ్మర్లో
ఏంటంటే తీసుకునే ఫ్రూట్స్లో ఇది కూడా ఒకటి. దీనివల్ల ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే మన బాడీకి కావాల్సినటువంటి ఎనర్జీని సమ్మర్లో హీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డీహైడ్రేషన్ కాకుండా చూస్తుంది అనమాట.
వస్తాయి.
అండ్ ఆల్సో దీంట్లో విటమిన్స్, ఖనిజ పోషకాలు, రోగ నిరోధక శక్తిని పెంచేటటువంటి గుణాలు ఈ తాటి ముంజలో ఉంటాయి. సో ఐస్ యాపిల్ అని పిలుస్తాము. సో తప్పకుండా సమ్మర్లో ఇవి అందరు తీసుకోవాలి. హెల్త్కి చాలా చాలా బెనిఫిట్స్ అన్నమాట. వెయిట్ లాస్ అవుతుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది అంట అవి తినడం వల్ల. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి తాటి ముంజలు మనం తినకుండా ఉంటామా చెప్పండి? ఖచ్చితంగా తీసుకొని తినండి. బాగా ఎండ కొట్టేసరికి ఇంకా కనిపించినాయి మధ్యలో, ఇవి తీసుకుందామని పోయినాము. అయితే ఎంత అని అడుగుతాం కదా నార్మల్గా, ఎంత అని అడిగితే 100కి 12 వస్తాయని చెప్పారు. నేనేమనుకున్నా 12 అంటే ఇవి అనుకోలేదన్నమాట. ఇట్లా రౌండ్గా ఉంటాయి కదా తాటి ముంజలు, తాటి ముంజ కాయలు ఉంటాయి కదా, అవి 12 వస్తాయేమో అని నేను అనుకున్నా. తీరా వస్తే 12 అంటే ఇవంట, నాకు తెలియదు. నేను 12 అంటే అన్ని కానీ నువ్వు 100కి ఇస్తారా అనుకున్నా.
వందనాలమ్మా నీకు వందనాలమ్మా.
తర్వాత మా ఆయన అడిగితే ఏంది ఇవి ఇస్తున్నారు 12 అని అంటే, మళ్ళీ 12 అంటే ఇవి అవి కాదని అన్నాడు అనమాట. సో అప్పుడు వెలిగింది నాకు. ఐస్ యాపిల్ ఖచ్చితంగా తినండి, చాలా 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 బెనిఫిట్స్ ఉన్నాయి.
ముంజలు.
అంటే ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ తెలియచేయండి. బాయ్.